కురుక్షేత్రం యుద్ధం మొత్తం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ గెలిచిన పాండవులు అందరూ బార్బరిక దగ్గరికి వెళ్ళి కనుక్కున్నారు, అసలు ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు, యుద్ధం ఎలా జరిగింది, ఈ యుద్ధాన్ని అంతా చూసావు కదా, సాక్షిగా నువ్వేం చెప్తావంటే, అప్పుడు బార్బరిక ఏం చెప్పుంటాడు, ఏం చెప్పాడో లాస్ట్లో మాట్లాడుకుందాం. అసలు ఎవరి బార్బరికుడు? బార్బరికుడు ఘటోత్కచుడు అహల్యదేవిల పుత్రుడు. ఘటోత్కచుడు ఎవరు? భీముడు కొడుకు. భీముడు హిడింబ కలిసి పుట్టిన కొడుకు. సో దీనివల్ల ఏమైందంటే భీముడి దగ్గర నుంచి శారీరక బలం, యుద్ధ నైపుణ్యం వచ్చింది. ఘటోత్కచుడి వల్ల ఒక మాయా యుద్ధం, రాత్రిపూట యుద్ధం చేసే నైపుణ్యం కూడా వచ్చింది. బార్బరికుడికి శివభక్తి కలగడానికి కారణం వాళ్ళ తల్లి అహల్యాదేవి. నువ్వు ఎంత శక్తివంతుడు అయినా సరే నీకు భక్తి ఉండాలి అని చెప్పి గట్టిగా చెప్తే అప్పటి నుంచి ఘోరమైన తపస్సు శివుని కోసం చేస్తాడు. చాలా ఘోర తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమై వరం కావాలి, వరం కోరుకో అంటే 3 బాణాల వరం అడుగుతాడు. ఫస్ట్ బాణం శత్రువులందరినీ గుర్తుపట్టడానికి, రెండో బాణం మిత్రులందరినీ గుర్తుపట్టడానికి, వాళ్ళని కాపాడడానికి, మూడో బాణం గుర్తుపట్టిన శత్రువులందరినీ ఒకేసారి చంపడానికి. దీని అర్థం ఏంటి? ఒక యుద్ధంలో ఆయన ఉంటే మిత్రులందరూ బతికిపోతారు, శత్రువులందరూ ఒకే బాణంతో చిటికలో యుద్ధాన్ని పూర్తి చేసే శక్తి. అంత శక్తి ఉన్నోడు ఈ బార్బరికుడు. కురుక్షేత్రం స్టార్ట్ అయిన తర్వాత ఈ మహాభారత యుద్ధానికి వెళ్తున్నప్పుడు సో చిన్నప్పుడు బార్బరికుడు ఒకటి నిర్ణయించుకుంటాడు. ఏంటంటే, నాకు ఇన్ని శక్తులు ఉన్నాయి కదా, నేను ఎవరైతే బలహీనలో వాళ్ళ వైపే ఉంటానంటాడు అని ఒక ప్రతిజ్ఞ చేసేస్తాడు ఈజీగా. అంటే దాని అర్థం ఏంటి? బలహీనులు చెడ్డోళ్ళైనా సరే బలహీనుల వైపే ఉంటానంటాడు. దానివల్ల ఆయన మహాభారతంలో లేడు. శ్రీకృష్ణుడు వస్తాడు, నువ్వు ఎవరి వైపు యుద్ధం చేస్తావు అంటాడు. బార్బరిక అంటాడు, నేను ఎవరైతే బలహీనులో వాళ్ళ వైపు యుద్ధం చేస్తా అంటారు. సో ఇప్పుడు శ్రీకృష్ణుడు చాలా తెలివైనోడు కదా, ఏమంటాడంటే, నీ దగ్గర ఉండే ఈ బాణాలతో నువ్వు ఒకవైపు వెళ్తే రెండో వైపు బలహీనులు అయిపోతారు. సో నువ్వు చెప్పే ప్రతిజ్ఞ వల్ల బలహీనుల వైపు నువ్వు రావాలి. సో ఇటువైపు ఉన్నాడు అంటే కౌరవుల వైపు ఉన్నాడంటే పాండవులు బలహీనులు అయిపోతారు కదా, పాండవుల వైపు రావాలి. పాండవులు వైపు బార్బరికి వచ్చాడంటే కౌరవులు బలహీనులు అయిపోతారు. సో కౌరవుల వైపు వెళ్ళిపోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే యుద్ధం కంప్లీట్ అవ్వదు.
వాడు ఏమనుకుని ప్రతిజ్ఞ చేశాడో అసలు ఆడు ఉద్దేశం ఏంటో అర్థం కాలే. ఇదంతా శ్రీకృష్ణుడు ఆ బార్బరికి అర్థమైనట్టు చెప్పాడు. నేను ఎటువైపు ఉంటే అటువైపు బలగం ఎక్కువైపోద్ది, ఆపోజిట్ వాళ్ళు బలహీనం అయిపోతారు, కాబట్టి నేను చేసిన దీనికి నా తలని నీకు అర్పిస్తాను, కానీ కురుక్షేత్ర యుద్ధం మొత్తం నేను చూడాలి అంటాడు. అయితే శ్రీకృష్ణుడు అప్పుడు అంటాడు, ఈ కురుక్షేత్రంలో జరిగే అన్ని విషయాల్ని నువ్వు చూడగలవు అని వరమిస్తాడు. అప్పుడు బార్బరిక తన తలని శ్రీకృష్ణుడికి అర్పించి ఇస్తే ఆ శ్రీకృష్ణుడేమో ఆ తలని ఒక పెద్ద గుట్ట పైన పెడతాడు. ఆ గుట్ట నుంచి కురుక్షేత్రం మొత్తం కనబడుతుంది. సో అలా ఇప్పుడు కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత పాండవులు గెలిచాక శ్రీకృష్ణుడు పాండవులు కలిసి బార్బరిక దగ్గరికి వెళ్తారు. అసలు మేము ఎలా యుద్ధం చేసాం అనేసి పాండవులు అడగడం, శ్రీకృష్ణుడు అడగడం, యుద్ధం ఎలా జరిగింది, ధర్మమే గెలిచిందా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంటే అప్పుడు బార్బరిక అంటాడు, యుద్ధం చేసింది కౌరవులు కాదు, యుద్ధం చేసింది పాండవులు కాదు, యుద్ధం చేసింది శ్రీకృష్ణుడి చాలుక విష్ణు చక్రం. ఇది అన్నమాట బార్బరిక్ కథ.
ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? శక్తి ఉండడం మంచిదే, కానీ ఎక్కడ ఉపయోగించాలో అని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సరే, ఇవన్నీ కాదు, ఒకడొచ్చి అర్థమయ్యేలా చెప్తే వినాలి. ఇక్కడ మన బార్బరికులుగా ఏమైంది, శ్రీకృష్ణుడు వచ్చాడు. అసలు నీకుండే శక్తిని నువ్వు సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు, నువ్వు అనుకునేది ప్రతిజ్ఞ చాలా తప్పు అర్థమైనట్టు చెప్పాడు. అర్థమైనట్టు చెప్పినప్పుడు విన్నాడు చూడు, అది గొప్ప. చెప్పింది వినాలా, అర్థమయ్యేటట్టు చెప్తే వినాలా, ప్రతిదీ చెప్పింది వినాల్సిన అవసరం లేదు. శక్తి ఉండడమే కాదు, ఎంత శక్తి ఉన్నా సరే ధర్మం కోసం నిలబడితే అదే దైవత్వం. అందుకే శ్రీకృష్ణుడు యుద్ధమైన తర్వాత ఏమన్నాడంటే, కలియుగంలో కూడా పూజించబడతావు అన్నాడు. అందుకే ఇప్పుడు ప్రస్తుతం రాజస్థాన్లో ఖాటు అనే ఒక ప్రాంతంలో ఖాటు శ్యామ్జీ అని పేరుతో పూజించబడుతున్నాడు. అది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.